అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 2వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. తేదీ 2025 జూన్ 2 సోమవారం. శుద్ధ షష్ఠి మధ్యాహ్నం 12:12 వరకు ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం పగులు 1:50 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:42, సూర్యాస్తమయం 6:48. వర్జ్యం వచ్చేసి ఉదయం 10:16 నుండి 11:57 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:24 వరకు కలదు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం 6:50 నుండి 8 వరకు కలదు మరియు రాత్రి 8 నుండి 8:56 వరకు ఉంటుంది. కావున ఈరోజు ఈ సమయంలో మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు సోమవారం మరియు ఆశ్లేష నక్షత్రం. కావున ఇది సర్పదేవతలకు సంబంధించినటువంటి యొక్క నక్షత్రం. కావున ఈరోజు నాగులకు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక పూజాదులు జరిపించి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసిన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహచార స్థితులు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు ధైర్యానికి కారకుడు, భూమి, స్థలాలు, విషయాలకు కారకుడు మరియు కుటుంబం, వైవాహిక జీవితం, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు ఇత్యాది విషయాల కారకుడు. కావున వీరికి గ్రహచార గోచారములో కుజుడు మరియు గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. సంతోషకరమైనటువంటి జీవనం గడపగలరు. కుటుంబంలో నివసించే వారందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. స్థలాలు అమ్మడం, కొనుగోలు చేయడం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క మిత్రత్వం వలన ఈరోజు మంచి ఫలితాలు రాగలవు. Electrical, computer, photography, editing, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యాది ఇత్యాది రంగం వారికి ఈరోజు మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి సానుకూల పరిస్థితులు కలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే గనక వాహనాలు, గృహం, స్థలాలు కొనుగోలు చేయుట, ఫ్యాక్టరీలు, కంపెనీలు ప్రారంభం చేయుట, బట్టల వ్యాపారాలు, పత్తి, నవరత్న వ్యాపారాలు ఇత్యాది విషయాలు అనుకూలంగా ఉండటం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల యొక్క గ్రహానుకూలత వలన వాహన లాభం మరియు స్థలం కానీ గృహం కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయడం, మిత్రులతో బంధువులతో కలిసి ఉండుట మరియు వృత్తి వ్యవహార వ్యాపారంలో మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది కలగగలదు. ధనవృద్ధి బాగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వారి సలహా సహాయం లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గృహ నిర్మాణ రంగంలో అమ్మడాలు కొనడాలు చేయడం వలన మంచి ఫలితాలు అనేవి మీకు కలగగలవు. విద్యార్థులు చదువులో మంచిగా రాణించగలరు. Electrical, computer, editing, photography, cine industries ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి బాగా ఉండటం వలన మంచి లాభాలు మీరు కలిగి ఉంటారు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, కిరాణం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి సుఖంగా ఉండగలరు. నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాల ఉత్పత్తిదారులకు, తిను భండారాలు, హోటల్ బిజినెస్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి శుభవార్తలు మీరు ఉంటారు. అధికమైనటువంటి అదృష్ట ఫలితాలు అనేటివి మిమ్మలను ఈరోజు వరించి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండటం వలన ఈరోజు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారంలో, వ్యాపారంలో అభివృద్ధి కలిగించేవాడు. విద్యా ఉద్యోగాలు, వ్యవసాయం, వాణిజ్యం, పాడి, పశు సంపద ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్రుడు మరియు బుధగ్రహముల యొక్క స్థితిగతుల వలన అందరితో శత్రుత్వం ఏర్పడేటువంటి గ్రహస్థితి కలదు. కుటుంబంలో కొద్దిగా చికాకులు కలిగి ఉంటారు. అందరితో ఏదో తెలియని విచారం కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ బుధగ్రహం యొక్క స్థితి వలన వ్యతిరేకమైన ఫలితాలు కలిగి అధికమైన మనోవిచారానికి గురి కాగలరు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి తక్కువగా ఉంటుంది. వివాహాది సంబంధాలు ఆగిపోవడం మరియు మీకు సంఘంలో విలువ లేకపోవడం, ప్రతి పనిలో ఆటంకాలు కలిగి ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన చెడు ఫలితాలు కలిగి వ్యాపారం అనేది అభివృద్ధి లేకుండా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం బాగా తగ్గి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా ఈరోజు కొద్దిగా విచారంతో ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి కొద్దిగా తోటి వారి చేత విభేదాలు రాగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, tailoring మరియు కిరాణం, అలంకార వస్తువులు, జనరల్ వ్యాపారాలు ఈరోజు కొద్దిగా నష్టాలతో ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, తిని బండారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, నాన్ వెజ్ వ్యాపారాలు ఇత్యాది వృత్తుల వారికి కొద్దిపాటి ఫలితాలు ఈరోజు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది ఈరోజు వీరికి కలగగలదు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం గింజలు, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన ఆనందమైన జీవనం అనేది గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం కలిగి భూ వ్యవహారములందు అనుకూలత కలిగి మీ యొక్క కోరికలు నెరవేరగలవు. అనుకోని విధంగా అధికమైన డబ్బు ఖర్చు కాగలదు. కుటుంబంలో కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యవహార వ్యాపారంలో కొద్దిపాటి లాభాలు అనేటివి తగ్గి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టాలు ఈరోజు కలగగలవు. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక కొద్దిగా విభేదాలు ఏర్పడేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి వ్యవహారం లాభసాటిగా ఉండగా ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, స్టేషనరీ మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారులకు, అలంకార వస్తువులు, నగలు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు.
వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు కొద్దిగా నష్టం అనేది కలిగి ఉంటుంది. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు తక్కువగా ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మంచి శుభ ఫలితాలు గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని బియ్యం మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శని గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి లాభస్థానంలో ఉండటం వలన అధికమైనటువంటి ఫలితాలు అనేటివి కలుగజేస్తాడు. అధికారికంగా మంచి స్థానంలో ఉండేటువంటి విధంగా ఉంచగలడు. పితృ సంబంధమైనటువంటి బలం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాడు. ఉద్యోగంలో స్థిరత్వం కలిగించగలడు. అందరిలో అధికారికంగా ఉంచేటువంటి ఒక గ్రహం. ఈరోజు మీకు రవి యొక్క గ్రహచార స్థితి వలన తిరుగు లేకుండా ఉంటుంది గ్రహచారం. మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. తోటి వ్యాపారస్తుల చేత మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అందరూ మీకు సహాయంగా ఉంటారు. వ్యాపారంలో బుధ గ్రహచార స్థితి వలన మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. నూతనంగా వ్యాపారం చేస్తే గనక ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలిగి ఉండగలవు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మామూలు గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు అలంకార వస్తువులు, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు కలిగి కొద్దిపాటి లాభాలు మీకు కలిగి ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి Indonesia, America, France, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. కావున శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములకు సంబంధించిన వాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, సుఖమైన సౌమ్యమైన స్వభావం కలిగి ఉండేటువంటి యొక్క గ్రహం బుధుడు అనుకూలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు కలిగిస్తాడు. కావున గ్రహచార గోచార స్థితిలో వీరికి చంద్రుడు మరియు బుధగ్రహం యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఉండగలరు. గృహంలో శుభకార్యాలు చేసే ఆలోచన చేస్తూ ఉంటారు. ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండటం వలన మంచి ఆధ్యాత్మికమైనటువంటి యొక్క వ్యవహార వృద్ధి మీకు కలిగి ఉంటుంది. స్నేహితుల వలన, బంధువుల వలన మంచి సహాయం అనేది మీకు లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. Electrical, computer, editing, stationery, photography, direction ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, stationery, కిరాణం మరియు మెడికల్, విద్య మరియు హోటల్ బిజినెస్ ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి, ప్రతిరోజు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేనందున రాహుగ్రహం యొక్క పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, లలిత కళలకు సంబంధించిన గ్రహం, గృహం, వాహనం, బంధుమిత్రులు, వ్యాపారం ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుని యొక్క అనుగ్రహం పొందాలంటే వజ్రాన్ని అనేదాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల యొక్క శుభకారకత్వం చేత మూడు గ్రహాల కలయిక వలన కుజుడు ధైర్యాన్నిస్తుంటాడు, చంద్రుడు మనశ్శాంతిని కలిగిస్తుంటుంటాడు. మరి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉండటం వలన వాహనములు కొనుగోలు చేయుట, స్థలాలు కొనుగోలు చేయుట, మరి అధికమైనటువంటి ధనలాభం కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. పనిలో మీరు చేసేటువంటి పనిలో వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ శుభగ్రహచార స్థితి వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. సంఘములో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. Electrical, mechanic, computer, editing, direction, photography ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి, అలంకార వస్తువులు క్రయ విక్రయాదుల వారికి మంచి లాభాలు కలిగి ఉండగలరు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు లాభాలు అనేటివి ఈరోజు బాగా ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారాలు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పాలు, పెరుగు, పప్పు దినుసులు, అలంకార వస్తువులు, ముడి సరుకులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రగ్రహ స్థితి అనుకూలంగా లేకపోవడం వలన చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కావున శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు గ్రహచారములో అనుకూలంగా లేకపోతే విపరీతమైన కష్టాలు అనేటివి పెడుతూ ఉంటాడు. వాటిని తట్టుకోవడం అనేది మనకు సాధ్యం కాదు. ధైర్య సాహసం, భూములు, స్థలాలు, దాంపత్యం, నాగదోషం ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే జాతి పగడాన్ని ధరించాలి. దాని వలన దాంపత్య సుఖం, వ్యవహార వ్యాపారాలు బాగుగా ఉంటాయి. కావున గోచార గ్రహచార స్థితిలో ఈరోజు వీరికి గురు మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి పనులు కాగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. సంతానం వలన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. గృహ సంబంధమైన విషయంలో సమస్యలన్నీ తొలగిపోయి దంపతులిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. కావున బంధువులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండుట, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో పాల్గొనుట ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అనుకున్నటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం లభించేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. మరియు electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణా మరియు మెడికల్ విద్య మరియు అలంకార వస్తువులు అమ్మటం, కొనుగోలు చేసేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. చిరుధాన్యం వ్యాపారులకు, చిరు వ్యాపారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది గ్రహస్థితి. France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహార వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి రాహు యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనధాన్య సంపత్తులు కలిగించేటువంటి వాడు గురువు. పుత్ర పౌత్రాది వృద్ధి, వ్యవహార వ్యాపార లాభాలు, ఆనందమైనటువంటి ఒక జీవితం, అధికమైన ధన సంపాదన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఈరోజు కలిగి ఉంటాయి. శుభగ్రహచార స్థితి వలన భార్యాభర్తల మధ్యన సఖ్యత ఏర్పడగలదు. విద్య గురించే కానీ, విదేశాల గురించే కానీ, పిల్లల గురించే కానీ ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక విషయంలో బాగా ఉండి మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో బాగా శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఫైనాన్స్ విషయంలో ఈరోజు మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. ఆర్థికంగా ఎదుగుదల కలిగేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, medical ఇత్యాది యొక్క రంగం వారికి అతి ప్రయత్నం మీద ఈ యొక్క పనులు కాగలవు. మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి తిను పదార్థములు, పానీయాలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, అలంకార వస్తువులు, దైవ పూజకు సంబంధించినటువంటి వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గురువు యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. మకర రాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం 7 గంటలకు శనిగ్రహానికి పూజ చేసుకోవాలి. నల్ల నువ్వులు దానం చేయాలి. దాని వలన శనిగ్రహ దోష నివారణ తొలగిపోయి సుఖం చేకూరగలదు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన చెడు ఫలితాలు ఎక్కువగా ఉండి అధికమైనటువంటి మనోవిచారానికి గురి కాగలరు. ఎక్కువగా ధననష్టం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మడం, కొనుగోలు చేసేవారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన విచారం కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, డైరెక్షన్, సినీ ఇండస్ట్రీ రంగంలో వారికి అనుకూలమైన పనులు కాక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం ఇత్యాది రంగంలో ఉన్నవారికి మామూలుగా గ్రహచార స్థితి కలదు. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి కొద్దిగా ఇబ్బందులకు గురి చేసే గ్రహచార స్థితి కూడా ఉంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శుక్రగ్రహానికి, శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ యొక్క గ్రహానికి పూజ అభిషేకం చేసి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని. జీవన విధానంలో మార్పులు చేసేవాడు, అధికమైన ఆలోచన చేయించేవాడు. ఈరోజు వీరికి గురు మరియు శని గ్రహం యొక్క గ్రహస్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది లభించగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, embroidery, fashion designing, stationery, కిరాణం, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి పప్పు దినుసులు, పాలు, పెరుగు, పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, తినే పదార్థాలు, తిను భండారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు వైదిక రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఆదాయం అనేది ఈరోజు కొద్దిగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో చంద్రుని యొక్క గురుగ్రహం యొక్క గ్రహచార బలం అనుకూలంగా ఉండటం వలన ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మంచి అభివృద్ధిలో మీరు ఉండగలరు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని సమస్యలు తొలగిపోయి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సుఖమైన జీవనం గడపగలరు. విద్య గురించే కానీ వ్యవహార వ్యాపారం గురించే కానీ విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.